పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ సెప్టెంబర్ పంతొమ్మిదవ తారీఖు గురువారం ఈనాటి మొదటి పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన లేఖ మొదటి లేఖ పదిహేనో అధ్యాయము ఒకటో వచనం నుండి పదకొండవ వచనం వరకు, లూకా సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఆరో వచనం నుండి యాభైవ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. పరిసయ్యులలో ఒకడు తన ఇంట విందు ఆరగింప యేసును ఆహ్వానించెను. ఆయన అందులకు అంగీకరించి పరిసయ్యుని గృహమున భోజనమునకు కూర్చుండెను. ఆ పట్టణంలోని ఒక స్త్రీ పాపాత్మురాలు యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు వెళ్ళెనని తెలుసుకొని చలువరాతి పాత్రలో పరిమళ ద్రవ్యమును తీసుకొని వచ్చి ఆయన పాదముల వెనుక నిలువబడి ఏడ్చుచు తన కన్నీటితో ఆ పాదములను తడిపి తల వెంట్రుకలతో తుడిచి ముద్దు పెట్టుకొనుచు పరిమళ ద్రవ్యమును పూసెను. యేసు యేసును ఆహ్వానించిన పరిసయ్యుడు అది చూసి, ఇతడు నిజముగా ప్రవక్త అయినచో తనను తాకుచున్న స్త్రీ ఎవరో ఆమె ఎట్టిదియో గ్రహించెడివాడే, ఆమె పాపాత్మురాలు కదా అని తనలో తాను అనుకొనెను. యేసు అతనితో, సీమోను, నీకు ఒక విషయం చెప్పదలసితిని అని అనగా, బోధకుడా చెప్పుము అని సీమోను పలికెను. అప్పుడు యేసు, ఒక వడ్డీ వ్యాపారికి ఇద్దరు రుణస్థులు ఉండిరి. వారిలో ఒకడు ఐదు వందల దినారములు, రెండవ వాడు ఏబది దినారములు అతనికి రుణపడి ఉండిరి. రుణము తీర్చుటకు వారికి శక్తి లేనందున అతడు వారిద్దరిని క్షమించెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి యొక్క సువార్త పఠనాన్ని భక్తితో ధ్యానించుదాం. యేసుక్రీస్తు ప్రేమకు ఎల్లలు లేవు, పరిధులు లేని ప్రేమ ఆయనది. ప్రత్యేకించి సమాజంలో ఎవరైతే నిరాదరణకు గురి అయి వివక్షల్లో కూరుకుపోయి ఉంటారో వారిని చేరదీశాడు. ఆయన మాటల్లో వ్యాధిగ్రస్తులకే గాని ఆరోగ్యవంతులకు వైద్యుడు అవసరం లేదు. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనం. యూదయ సమాజం సుంకర్లను వ్యభిచారులను పాపులుగా పరిగణిస్తే మరి వారిని మంచి వాళ్ళుగా చేయాలి కదా. అందుకే వారి మధ్య తిరిగి వారిని ఆదరించడం ప్రభు చెప్పిన ఈ మాట తిరుగులేదు.
ఎందుకంటే అటువంటి వ్యవస్థను తయారు చేసింది యూదులే. అందువల్ల ఆయన వాదనకు మిన్నకుండిపోయింది. ప్రభు సీమోను అను పరిసయ్యుని ఇంటిలో ఎందుకు ఆహ్వానింపబడినాడు? అక్కడ విందు సమయంలో ఒక స్త్రీ ప్రశస్తమైన పరిమళ ద్రవ్యమును చలువరాతి పాత్రలో తెచ్చి ఆయన పాదములను అభిషేకించింది. ఆయన పాదములను ముద్దు పెట్టుకుంటూ కన్నీళ్లలో తన కురులతో తుడవటం ప్రారంభించింది. అటువంటి వారికే నిజానికి ప్రవేశం ఉండదు. కానీ గౌరవం కలిగిన ఈ బోధకుడు ఆమెను ఏమీ అనడం లేదని సీమోను అనుకున్నారు. మిగిలిన వారు ఆశ్చర్యపోయారు. కానీ యేసు మాత్రం ఆమె వైపు తిరిగి, నీ విశ్వాసం నిన్ను రక్షించింది, సమాధానంతో వెళ్ళుము అన్నాడు. పుట్టుకతో ఎవరు అపవిత్రమైన జీవనాన్ని కోరుకోరు. వారిని అలా చేసిన వ్యవస్థదే పెద్ద తప్పు. అటువంటి వ్యవస్థను మార్చుకోమని ప్రభువు హితబోధ చేశారు. సమాజంలో ఎవరిని వివక్షతోనూ చులకన భావంతోనూ చూడకూడదు. అందరూ దేవుని బిడ్డలే కదా అని ఈనాటి వాక్యం మనకు సెలవిస్తుంది. ప్రియా స్నేహితులారా, మరి ఈనాడు ఆ స్త్రీ యొక్క పేరును మనం బైబిల్లో చదవటం లేదు, కానీ ఆమె ఒక పాపాత్మురాలిగా ముద్రింపబడి ఉంది. ఆమె చేసిన పాపం దేవునికి మాత్రం చక్కగా అర్థమైంది. ఏ విధంగా అర్థమైంది అంటే, ఆమె తనకున్నటువంటి ధనంలో పరిమళ తైలాన్ని పరి పరిమళ తైలాన్ని తీసుకుని వచ్చి ప్రభు పాదాలని పోయటం. మరి యూద మత జాత జాతికి చెందినటువంటి యేసు ప్రభు యొక్క పాదాలను అంటుకోవటం అనేది అంత సమంజసం కాదు. అది కాకుండా యేసు ప్రభు ఒక బోధకుడిగా కనిపిస్తూ ఉన్నాడు. మరి ఆమె ధైర్యాన్ని మనం మెచ్చుకోవాలి. ఆమెలో ఉన్నటువంటి విశ్వాసాన్ని మనం గుర్తించుకోవాలి. ఆమెలో ఉన్నటువంటి విశ్వాసం, ధైర్యం, అన్నిటికంటే దేవుని మీద భక్తి, ప్రేమను ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి మృదు మధురమైనటువంటి అందమైన తల జుట్టుతో ఆయన యొక్క పాదాలను తుడిచింది. మరి పశ్చాత్తాపంతో నిండినటువంటి కన్నీటితో ఆయన పాదాలు కడిగింది. పరిమళ ద్రవ్య తైలాన్ని పూసింది. వెంట్రుకలతో తుడిచి, మరి ప్రభువా నీవు తప్ప నాకింకెవ్వరు దిక్కులేరు అంటూ పవిత్రమైన మనసుతో ఆయన పాదాలను ముద్దు పెట్టుకుంది.
మరి ఈ యొక్క కార్యాలు ప్రభువుకు తెలుసు. ఆమె హృదయం ఏ విధంగా ఉంది అంటే భారంతో ఉంది. పాపమనే భారంతో, పాపమనే సైతాను శక్తులతో ఆమె నింపబడి ఉంది. మరి ఆ ప్రేమను చూపించటం వల్ల ప్రభు యొక్క మనస్సు కరిగిపోయి ఆమెను అక్కడికి అక్కడే క్షమించటం మనం చూస్తూ ఉన్నాం. ఆమె యొక్క భక్తిని, విశ్వాసాన్ని దేవుడు అంగీకరించటం మనం చూస్తూ ఉన్నాం. ప్రియ స్నేహితులారా, మరి మనం ఎప్పుడైతే దేవుని చెంతకు వెళ్తూ ఉంటామో మరి మన యొక్క కన్నీరు వృధా కాదు, మనం వేసే మోకాళ్ళు వృధా కాదు, మనం ఇచ్చే సమయం దేవుడికి వృధా కాదు అని మనం గమనించుకోవాలి. మనం ఇచ్చే అర్పణలు మనకు మన మన సంపద తరిగిపోదు అని జ్ఞాపకం చేసుకోవాలి. మరి ప్రభు ఆ వ్యక్తిని, ఆ స్త్రీని దండించలేదు. ఆమె యొక్క విశ్వాసానికి బదులు ఆమె పాపాలను మన్నించి పవిత్రురాలుగా చేస్తూ ఉన్నారు. మరి ఎప్పుడైతే మనం ప్ర ప్రభు చెంతకు వస్తూ ఉంటామో మన యొక్క ప్రార్థనలు దేవుడు వింటారు. మనం ఎటువంటి వారమైనప్పటికీ కూడా ప్రభువుకి ఇష్టలమే. ఎందుకనగా పాపాత్ముల కోసం నేను దిగివచ్చాను అని ప్రభువే అంటూ ఉన్నారు. పాపాత్ముడైన పుణ్యాత్ముడైన ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధికి రావాలనే ఆయన తపన, ఆయన యొక్క ఉద్దేశం, ఆయన యొక్క కోరిక. ప్రియ స్నేహితులారా, అనుదినం ప్రభు యొక్క ప్రేమను మన హృదయంలో పొందుకోవటానికి ధైర్యంతో, విశ్వాసంతో, నమ్మకంతో, ప్రేమతో ప్రభు చెంతకు వెళ్ళి దేవుని యొక్క దీవెనలు నిండుగా మెండుగా పొందుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.